తీయ ఏం తీయన్నే గేటా పతిత్తదా దా హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు గుండు, హాయ్ చెప్పు.
తలుపులు తీయమంటాను.
తీత గేటు హాయ్.
అద్దాలు తీయకు.
అక్కడ తీస్తుందా మాలు?
అంత గది లెక్కున్నదడ.
అక్కడ తీస్తుందా?
అందులో ఏమైనా వన్నాయి కనబడ.
అక్కడ తీస్తుందా? చిన్న గేటు, చిన్న గేటు, నీ సైజు గేటు తీస్తుందా? నువ్వు హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా? తీస్తుందా? తీస్తా, ఇది తీస్తా అన్ననా? ఇది తీస్తా అన్ననా? ఆడ బాములు ఉన్నాయి, నాకైతే తెలియదు ఇక. నాలుగిటికి లేచి గేటు తీయి తిరుగుతా అను. పో, ఎటు పోతావు పో, పో, ఎటు పోతావు పో, ఎటు పోతావు? ఎటు పోతావు పో, మళ్ళా పోదు. నేను రావన్నా? తోకెంబడి నారాయణ, నేను పోతానత్తా. వాళ్ళందరు రావన్నా? వాళ్ళు రారు. పని లేదా నీ లెక్క అందరికీ? అందరు పడుకుంటులో బిజీ ఉంటారు. ఎటు పోతావు? ఈ మబ్బుల నాలుగింటికి తిరిగేటోళ్ళు ఉంటారు. అరే పిచ్చిదానా, ఓ పిచ్చోడా, ఓ గుండుడా, మాలుగాడు, ఓ మాలుగాడు. ఏందిరా గట ఇటుగా అద్దిగా ఇటు పోదందా? కోతులు ఉన్నాయాడ మళ్ళా గిటు.
ప్లేట్ అంత అవసరమా? అద్దం ముందు కమ్ము ఉందట, కమ్ము ఉందట.
మంచిగా ఉందా? కమ్ముందా?
ఆయన సంత తింటుంది, ఆ సంతగానే అన్నం తింది. ఇప్పుడు ఈ పెరుగు అన్నం తింటుంది.
కావా?
బాగా రా నాని.
పల్లెంతో నాలుకతో నాకుతారు బిడ్డ, ముఖంతో నాకరు.
ఎక్కడ ఎక్కడ? సరే
మాలో ముఖంతో నాకరు, పల్లెంతో నాకుతారు, నోటితో నాకుతారు.
తీస్తా.
పల్లెంని పల్లెం ముఖంలో పెడతావు, ముఖం పల్లెం.
4 అవుతుంది, 5కి చేస్తా.
అయ్యో ఏందో ఏమవుతుంది,
ఎక్కడికైనా దిగినాక అంకుల్ దగ్గర చేయి, షాప్ అంకుల్ దగ్గర కానీ ఇది ఒకటి.
ముఖం పల్లెంలో పెడుతున్నావేమే.
సరే.
ఏంది ఏంటిది? ఏముంది ఆడేముంది?
పడిపల్లి
మామిడికాయలు ఉన్నాయా? మామిడి పండ్లు ఉన్నాయా?
ఎంత అయింది టైం? 5 అయింది.
కాయలు ఉన్నాయి.
5 4.
4 ఎప్పుడే అయింది కదా.
కాయ్ కాయ్.
ఇప్పుడు ఇంకా పైసలు తక్కువ ఉండే అప్పుడు అవుతుంది.
ముక్కు, మూతి, నొసలు, గుండు ఇవన్నీ తినన్నా?
అయిపోయిందేమో నాకు.
అవును మహాద్య. ఏంది? ఏంటిది? ఏమిస్తావు? అది నీ రిపోర్టే, నీ రిపోర్టే. తబ్లం అయిపోయిందా? అయిపోయిందా? నేను పెట్టనా ముఖం? అయిపోయిందా? గట్లా చూపించడా? అయిపోయిందంటే ఇంకో సైడ్ దింపే పల్లెమును. దానికి నాకుతే నాకిన కన్నా నాకుతుంది, నాకు అత్తలేదు.
తిరుగుతుంది చుట్టూ.
తిరుగుతుందా చుట్టూ?
ఇట్లా తెరుతుంది మరి కాళికాదేవి తెరిచినట్టు.
కాదు కదే.
ఇంకా ఊసుకో అయితే గుండు పెట్టుకోవాలి ఇక నెత్తి పెట్టుకో.
కమ్మగత్తుందా? అయ్యో దేవుడా, ఎవరికొంత కడతారా పోయి గడ్డి పోయి బయటకు ఇటు ఇక చాలు, మొత్తం కండలకు పోతుంది. ఇయ్యది అది ఇచ్చేటట్టు లేదు.
మొత్తం వేసి నాకు మంచింది.
అయిపోయిందా?
ఆపింది అమ్మమ్మ, ఆపింది.
పడుకుందాం పడుకుందాం.
షి.
అమ్మా తల్లి లాఫుడు ఇంకా లాఫింగ్ బుద్ధలకి ఎందుకు పేరు పెడుతున్నావు?
దండం పెడతారా బాగా కాలు మొక్కుతావా?
నవ్వుడు నవ్వుతే మంచి నవ్వు హాహా అని లాఫింగ్ బుద్ధ. ఇంకా మాలో మాలో లాఫింగ్ బుద్ధ నవ్వుడే ఇట్లా.
పాములు ఏంది గట్లా?
ఇదా దీని వెనకాల తిరిగి తిరిగి మనం అలసిపోతాం, కానీ ఇది మాత్రం అలసిపోదు కదరా గుండు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అయ్యో hi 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 bye చెప్పు మరి. ఏం చేసిర్రు అందరూ ఇవాళ? ఏం చేసిర్రు? మంచిగా ఉన్నారా మీరు? అడుగు, ఇవాళ ఏం చేసిర్రు? మహాది అయితే అన్నీ సుండి పనులు చేసింది రోజులాగే కదా. చుండి పనులు, చుండి పనులు, చుండి పనులు చేసిండు, చుండి పనులు చేసిండు. ఏంటిదిరా? ఒక చెప్పు కాదు, కాళ్ళకు రెండు చెప్పులు ఉండగా మళ్ళీ ఇంకో చెప్పు గురించి నీకు అవసరమా? చెప్పు చెప్పు. ఈ మామిడికాయ టీషర్ట్ మీద మామిడికాయ మరకలు చూడు, టీషర్ట్ మీద మామిడికాయ మరకలు.
రోజు బట్టలు ఇప్పేసి మామిడికాయ తింటుండే, ఇవాళ అట్లే తిన్నది. ఏంటిది? తాయి తిన్నావా? అందుకేనా అట్లా అయింది? తాయి తిన్నావా? తాతయ్యనే తినబెట్టిండు అట్లా. డ్రెస్ ఇప్పకనే తినబెట్టిండు కదా. అని నోట్లో పెట్టుకోవద్దు క్లిప్పులు. లే దా, కాలు కాలుతున్నాయి నాకు. నువ్వు చెప్పులు వేసుకున్నావు, నేను వేసుకోలే. నువ్వు వేసుకున్నావు చెప్పులు, నేను వేసుకోలే. కాలు కాలుతున్నాయి నాకు, హాయి అవుతుంది. ఇంటి చుట్టూ ఉన్న పాత సింప సామాన్లు, షీపీలు, చెప్పులు అన్నీ దీనికే కావాలి. నడు. సరే, మీరు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. టాటా, bye bye. మా సుండి లాంటి మహాద్య, సుండి లాంటి మహాద్య మీ ఇంట్లో ఉంటే ట్యాగ్ చేయరు. Bye bye.